హలో అండి. ఎన్నికల్లో గెలవడం కోసం అన్ని వర్గాలకి హామీలు ఇచ్చిన జగన్మోహన్ రెడ్డి గారు గెలిచిన తర్వాత, ముఖ్యమంత్రి అయిన తర్వాత ఒక్కొక్క వర్గాన్ని మోసం చేసుకుంటూ, వంచుకుంటూ వచ్చి ఇప్పుడు అంగన్వాడీ కార్యకర్తలకి ఆ సెగ తగిలిందండి. అదేంటంటే, ఏదైతే గత ప్రభుత్వం అన్ని రకాలుగా మంచి చేసినా కానీ వాళ్ళని రెచ్చగొట్టి మీకు ఇంకా మంచి జరగాలి, ఇంకా బాగా జరగాలి, చంద్రబాబు చేయట్లేదు, నేనైతే చేస్తాను, నేను మీ కోరికలు మొత్తం నెరవేరుస్తానని చెప్పి వాళ్ళకి బాగా ఎగ్గొట్టి ఓట్లు వేయించుకున్న తర్వాత ఈ రోజున అయ్యా మాకు చేస్తా అన్నావుగా చెయ్యి అని చెప్తే ఈ రోజున ఎస్మా ప్రయోగించి వాళ్ళ మీద దాదాపు తొమ్మిది వందల మందిని ఉద్యోగం నుంచి తీసేయడం జరిగిందండి. అయితే ఇది ఒక పక్కన ఎలా జరిగితే Y S R Congress party social media మరీ ముఖ్యంగా ఎవరైతే డాక్టర్లుగా ఉండి విదేశాల్లో డాక్టర్ ఉద్యోగం చేసుకుంటున్నారో, డాక్టర్ ప్రదీప్ చింత అనేటువంటి Y S R Congress party social media నాయకుడు, ఆయన మాటలు కనుక చూస్తే మనకి ఇంత పచ్చి అబద్ధాలని నిస్సిగ్గుగా ఇలా మాట్లాడాలా, ఈ విధంగా తిరిగి ఆ అంగన్వాడీ కార్యకర్తల్ని అంత బాధ పెట్టాలా అనేది మనం ఆలోచించుకుంటామండి. అదేంటంటే ఒక్కసారి ఆయన మాటలోనే మనం విందాం ఏమన్నాడు ఆయన.
ఈ విషయం మీద ఎప్పటి నుంచో చాలా మంది మాట్లాడమంటున్నారు, కానీ నాకు ఆ సబ్జెక్ట్ డెప్త్ తెలియదు కాబట్టి నేను మాట్లాడలేదు. పైగా ఆ డిమాండ్లు అన్నవి ఎందుకు వచ్చాయి అన్నది కూడా మనకు కరెక్ట్గా తెలీదు.
అదండి రెండు పాయింట్లు. ఇక్కడ ఏంటంటే ఈయనకి సబ్జెక్ట్ డెప్త్ తెలియదు కాబట్టి అంగన్వాడీ కార్యకర్తల మీద ఎంతమంది మాట్లాడన్నా మాట్లాడన్నా అన్నా కానీ మాట్లాడలేదంట. కానీ ఈయన గత వీడియోలు ఏవైనా చూసినా కానీ ఇరుసుకుపడిపోవటం, ఎగతాళి చేయటం, అసహ్యంగా అవహేళనగా మాట్లాడటం, చంద్రబాబు నాయుడు గారిని, పవన్ కళ్యాణ్ గారిని, లోకేష్ గారిని, అలాగే టీవీ ఫైవ్ సాంబశివరావు గారిని, ఏబిఎన్ ఆర్కే గారిని, ఆ వెంకటకృష్ణ గారిని, ఇలా ఎవరైతే జగన్మోహన్ రెడ్డి గారు తప్పుల్ని విమర్శిస్తున్నారో, తప్పుల్ని ఎత్తి చూపుతున్నారో వాళ్ళ మీద పడిపోయి విపరీతంగా విచక్షణారహితంగా నేను ఒక డాక్టర్ని, విదేశాల్లో ఉద్యోగం చేసుకుంటున్నాను, నేను ఆచితూచి మాట్లాడాలనే వింగిత జ్ఞానం కూడా మర్చిపోయి పశువులాగా మాట్లాడతారు అనేది మీరు అనేక వీడియోలు చూస్తారు. మరి ఈ రోజున అంగన్వాడీ కార్యకర్తలు వచ్చేసరికి సబ్జెక్ట్ లేదు కాబట్టి మాట్లాడట్లేదంట. మరి ఇంకొకటి, ఈ అంగన్వాడీ కార్యకర్తలు ఈ కోరికలు ఎందుకు కోరుతున్నారు అని చాలా ధర్మ సంశయం వెలిబుచ్చడం జరిగింది. ఎందుకనంటే ప్రదీప్ రెడ్డి గారు, గత ప్రభుత్వం ఎన్ని రకాలుగా వాళ్ళని ఆదుకున్నా కానీ వాళ్ళని రెచ్చగొట్టి మిమ్మల్ని చంద్రబాబు నాయుడు మోసం చేశాడు, చంద్రబాబు నాయుడు హింసిస్తున్నాడు, అణిచివేస్తున్నాడు, నాకు మీరు కనుక ఓట్లేస్తే నేను మీ కోరికలు మొత్తం నెరవేరుస్తాను, మీ చాలా జెన్యూన్ కోరికలు, మీకు ఇబ్బందే లేదు, నా ప్రభుత్వం వచ్చిన తర్వాత మీ ఏ కోరికైనా కోరుకోండి అని చెప్పి కళ్ళబొల్లి కబుర్లు చెప్పడం వల్ల నాలుగున్నరేళ్లు వేచి చూచి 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 ఇక ఇవాళ ఇక లాభం లేదని చెప్పి వాళ్ళు రోడ్ల మీద రావడం జరిగిందండి.
అంటే పదకొండు వేలున్న జీతాన్ని ఇరవై ఆరు వేలకు పెంచాలని చెప్పేసి అండ్ గతంలోకి వెళ్ళి చూస్తే మన ప్రభుత్వం వచ్చిన వెంటనే నాలుగు వేలు నాలుగు వేల ఐదు వందలు ఉన్న జీతాన్ని జగన్మోహన్ రెడ్డి గారు పదకొండు వేలు చేశారు.
ఇది ఇది పచ్చి అబద్ధం అండి. చూడండి, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళకి వెన్నతో పెట్టిన విద్య ఏంటంటే అబద్ధాలను నిస్సిగ్గుగా నిర్భయంగా పదే పదే చెప్పేయటం అండి. చంద్రబాబు నాయుడు గారి హయాంలో అంటే జగన్మోహన్ రెడ్డి గారు వచ్చేసరికంట అంగన్వాడీ కార్యకర్తలకి నాలుగు వేలు నాలుగు వేల ఐదు వందలు ఉంటే ఈసారి పదకొండు పదకొండు వేలు చేసేసారంట. ఒకసారి చూద్దామండి ఆ డీటెయిల్స్ కూడా ఎంత ఉన్నాయి ఏంటి అనేది. ఈ పట్టిక కనుక మీరు ఒకసారి చూస్తే ఈ పట్టిక ప్రకారం ఏంటంటే చంద్రబాబు నాయుడు గారు తన ఐదేళ్ల కాలంలో రెండు సార్లు వీళ్ళ శాలరీస్ పెంచడం జరిగిందండి. ఒకటి రెండు వేల పదహారు ఫిబ్రవరిలో అంగన్వాడీ కార్యకర్తలకు అప్పటి వరకు ఉన్న నాలుగు వేల రెండు వందలని ఏడు వేలు చేయడం జరిగింది. రెండోది రెండు వేల పద్దెనిమిదిలో ఏడు వేలు చేసిందని తిరిగి పదివేల ఐదు వందలు చేయడం జరిగింది. మరి అంగన్వాడీ మినీ కార్యకర్తలకి రెండు వేల పదహారులో అప్పటి వరకు ఉన్న రెండు వందల రెండు వేల తొమ్మిది వందల యాభైని నాలుగు వేల ఐదు వందలు చేసి రెండు వేల పద్దెనిమిదిలో మళ్ళీ ఈ నాలుగు వేల ఐదు వందలని ఆరు వేలు చేయడం జరిగింది. అంగవా అంగన్వాడీ ఆయాలకి రెండు వేల పదహారులో అప్పటి వరకు ఉన్న రెండు వేల రెండు వందలని నాలుగు వేల ఐదు వందలు చేసి రెండు వేల పద్దెనిమిదిలో నాలుగు వేల ఐదు వందల నుంచి ఆరు వేలు చేయడం జరిగింది. అంటే చంద్రబాబు నాయుడు గారు తన ఐదేళ్ల కాల కాలంలో రెండు సార్లు వాళ్ళ శాలరీస్ పెంచి దాదాపు నూట యాభై పర్సెంట్ శాలరీస్ ఇంక్రీజ్ చేయడం జరిగింది. మరి జగన్మోహన్ రెడ్డి గారు తన ఐదేళ్ల కాలంలో పెంచింది ఎంత, ఎన్నిసార్లు పెంచారంటే ఒకే ఒక్కసారి, అది కూడా కేవలం వెయ్యి రూపాయలు మాత్రమే పెంచడం జరిగిందండి. కానీ తెలంగాణ ప్రభుత్వంతో కనుక మనం చూసుకుంటే చంద్రబాబు నాయుడు గారు ఎంతైతే పెంచారో చంద్రబాబు నాయుడు గారు దిగిపోయే సమయానికి తెలంగాణ ప్రభుత్వం కూడా అంతే పెంచింది. అంటే తెలంగాణతో సరిసమానంగా చంద్రబాబు నాయుడు గారు శాలరీస్ ఇవ్వడం జరిగింది వీళ్ళకి. కానీ జగన్మోహన్ రెడ్డి గారి టైంలో రెండు వేల ఇరవై ఒకటిలో తెలంగాణ ప్రభుత్వం పదివేల ఐదు వందలు ఉన్న శాలరీని పదమూడు వేల ఆరు వందల యాభై చేస్తే జగన్మోహన్ రెడ్డి గారు కేవలం ఒక్క వెయ్యి మాత్రమే పెంచి దాన్ని పదకొండు వేల ఐదు వందలు మాత్రమే చేయగలిగారు. అదేవిధంగా ఆరు వేలు ఉన్నటువంటి మినీ ఆయా మినీ కార్యకర్తలకి ఏడు వేల ఎనిమిది వందలు చేస్తే మన రాష్ట్రంలో కేవలం ఏడు వేలు మాత్రమే ఉంది. అలాగే ఆయాలకి ఏడు వేలు ఉంటే రెండు వేల ఇరవై ఒకటిలో తెలంగాణలో, ఈ రోజు రెండు వేల ఇరవై నాలుగులో ఆంధ్రప్రదేశ్లో ఉంది ఏడు వేలు మాత్రమే. అండ్ ఈ విధంగా ఏదైతే తెలంగాణ కంటే ఈ ఒక్కటి ఇంకొకటి చూడాలండి మీరు, ఇది గనక చూస్తే యా ఇది గనక చూస్తే ఇది జగన్మోహన్ రెడ్డి గారు ఇచ్చినటువంటి మేనిఫెస్టో. ఈ మేనిఫెస్టోలో ఏముందయా అని గనక మనం ఆలోచిస్తే క్లియర్గా అందులో చెప్పింది ఏంటంటే అంగన్వాడీ మరియు ఆశా వర్కర్ల హోంగార్డుల జీతాలు తెలంగాణ ప్రభుత్వం ఇస్తున్న జీతాల కన్నా వెయ్యి రూపాయలు ఎక్కువ ఇచ్చి వారి పరిస్థితిని మెరుగుపరుచుతాం అని క్లియర్గా చెప్పారు. దీన్ని బట్టి ఏం తెలుస్తుంది, అమాయకులు ఎవరైనా కానీ ఎవరికైనా చదువుకున్న వాళ్ళకైనా కానీ జగన్మోహన్ రెడ్డి గారు వస్తే తెలంగాణ కంటే మనకి వెయ్యి రూపాయలు ఎక్కువ ఇస్తారు, అదే చంద్రబాబు నాయుడు గారు అయితే తెలంగాణ ఎంత ఇస్తుందో మనకి అంతే ఇస్తున్నాడు, కాబట్టి జగన్మోహన్ రెడ్డి గారిని తెచ్చుకుంటే తెలంగాణ కంటే ఎప్పుడూ మనకి వెయ్యి రూపాయలు ఎక్కువే వస్తుంది అనుకుంటారు. కానీ జగన్మోహన్ రెడ్డి గారు చేసింది ఏంటి, కేవలం చంద్రబాబు నాయుడు గారి కంటే ఒక వెయ్యి రూపాయలు మాత్రమే పెంచి ఇవాళ తెలంగాణ కంటే రెండు వేల రూపాయలు తక్కువ ఇవ్వటం జరుగుతుందండి. మరి దీన్ని బట్టి ఒక్కసారి దీన్ని బట్టి ఆలోచించుకుంటే జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వంలో ఆశా అంగన్వాడీ కార్యకర్తలు దాదాపు రెండు వేల నుంచి మూడు వేల రూపాయలు లాస్ అవుతున్నారు. అయితే గాలి లెక్కలు నేను ఈ పట్టికలో గాలి లెక్కలు చెప్పలేదండి, కేవలం జీవో ఆధారంగా మాత్రమే ఈరోజు మీకు చెప్పాలి అనుకుంటున్నాను. ఆ జీవో ఏంటంటే చంద్రబాబు నాయుడు గారి హయాంలో ఏదైతే రెండు వేల పద్దెనిమిది ఒకసారి చూస్తే first zero seven two thousand eighteen నాడు ఈ జీవో ఇష్యూ చేసి ఆ జీవోలోనే ఆరు రెండు రెండు వేల పదహారులో ఏదైతే జీవో ఎంఎస్ నెంబర్ ఎయిట్ ఇచ్చారో శాలరీస్ పెంచుతూ దాన్ని మెన్షన్ చేసి ఈ మూడో దానిగా కమిషనర్ ఏదైతే రికమెండ్ చేశారో ఆ రికమెండ్ చేసిన దాన్ని ఇదిగో నాలుగో పేజీలో after careful examination of the matter govern government hereby enhance the honorarium of anganwadi workers, mini workers and ayahs అని చెప్పి క్లియర్గా అందులో ఏదైతే వాళ్ళకి అప్పటి వరకు ఉన్న ఏడు వేల శాలరీని పదివేల ఐదు వందలు చేయటం, అప్పటి వరకు ఉన్న నాలుగు వేల ఐదు వందల శాలరీని ఆరు వేలు చేయటం, అప్పటి వరకు ఉన్న నాలుగు వేల ఐదు వందల శాలరీని ఆరు వేలు చేయటం మాత్రమే కాకుండా ఇదే జీవోలో మెన్షన్ చేసింది ఏంటంటే this order is issued with the concurrence of finance department vide their this this one so and so dated two seven two thousand eighteen. అంటే ఫైనాన్స్ డిపార్ట్మెంట్ యొక్క కాంకరెన్స్ తీసుకుని ఈ జీవోని ఇష్యూ చేశారు కాబట్టి ఖచ్చితంగా వాళ్ళ శాలరీస్ జూలై రెండు వేల పద్దెనిమిది నుంచి పడతానే ఉన్నాయి. కానీ వీళ్ళు చేసే మోసం ఏంటంటే అప్పటి నుంచి చంద్రబాబు నాయుడు గారు శాలరీ వేయలేదు, శాలరీ వేసింది మేమేను అని చెప్పి వీళ్ళు పచ్చి అబద్ధాలు నిస్సిగ్గుగా చెప్పడం జరుగుతుందండి. ఇంకా మన వైఎస్ఆర్సీపీ సోషల్ మీడియా కార్యకర్త ఏమన్నారో చూద్దాం.
అండ్ అంగన్వాడీ వాళ్ళు ఇప్పుడు డిమాండ్ చేసేది ఏంటంటే పదకొండు వేలు ఉన్న జీతాన్ని ఇరవై ఆరు వేలకు చేయాలి అని చెప్పేసి. ఎవరైనా అడగొచ్చు, ఎవరైనా డిమాండ్ చేయొచ్చు, అందులో ఎటువంటి తప్పు లేదు. బట్ ఎంత ఇవ్వాలి, వారు చేస్తున్న పనికి ఎంత డబ్బులు ఇవ్వాలన్నది నిర్ణయించేది ప్రభుత్వం. ప్రభుత్వం అంటే డైరెక్ట్ సీఎం గారే డిసైడ్ చేయరు, అక్కడున్న అధికారులు అండ్ మరీ ముఖ్యంగా ఫైనాన్షియల్
చాలా ఎక్స్ప్లెనేటివ్గా చెప్తున్నాడు ఈయన. ఇంత ఎక్స్ప్లెనేషను, ఇంత లో లెవెల్, ఇంత సాఫ్ట్గా ఈ చింతా ప్రదీప్ రెడ్డి అనేటువంటి వ్యక్తి ఇంతవరకు ఎప్పుడు మాట్లాడలేదండి. ఇంతవరకు ఈయన గత వీడియోలు చూస్తే చాలా వ్యంగ్యంగా, అసహ్యంగా, అసభ్యంగా బూతులు మాట్లాడుతూ నేను మాత్రమే ఈయన వీడియోలు చేసేవాడు. ఇవాళ ఎందుకనంటే ఈ అంగన్వాడీ కార్యకర్తలు కనుక ఏదన్నా అగ్రెసివ్గా ఒక మాట అంటే వాళ్ళు ఎక్కడ జగన్మోహన్ రెడ్డి గారికి ఓటేయరేమోనని భయం. అంటే వీళ్ళకి ఈ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళకు ఉంది ఓటు అనే భయం మాత్రమే. ఆ ఓటు వేసిన తర్వాత ఐదేళ్లు మాత్రం మళ్ళీ ఆడుకుంటారండి. అది మటుకు యథావిధిగా జరుగుతుంది.
అబ్లిగేషన్స్ ఏమున్నాయి గవర్నమెంట్కి అన్నది చూసుకొని ఎంత ఇస్తే సముచితంగా ఉంటుంది అన్నది నిర్ణయం తీసుకునేది టీమ్ ఆఫ్ లైక్ you know bureaucrats వాళ్ళు నిర్ణయం తీసుకుంటారు. తరువాత వాటిని ముఖ్యమంత్రి గారు ఆమోదిస్తారు, లేకపోతే తిరస్కరిస్తారు. ఇది జరిగే ప్రక్రియ ఏ ప్రభుత్వంలో అయినా కానీ.
కదా. ఏ ప్రభుత్వంలో ఇలా ప్రక్రియ జరుగుతుందంటే అధికారులు ఒక డిసిషన్ తీసుకుంటే వాళ్ళకి శాలరీస్ ఎంత ఇవ్వగలము, మన బడ్జెట్ ఏంటి, ఆర్థిక పరిస్థితి ఏంటి, వీళ్ళకిస్తే ఇంకేంటి అని ఇవన్నీ చూసుకుని అధికారులు చెప్తే ముఖ్యమంత్రి ఆమోదిస్తారు. మరి ఇది తెలుగుదేశం పార్టీలో ఉంటుంది కదా. మరి ఆ రోజున జగన్మోహన్ రెడ్డి గారి దగ్గర నుంచి మీలాంటి వాళ్ళందరూ ఎందుకు కోడే కూస్తే కాకులై అరుస్తూ వాళ్ళని రెచ్చగొట్టి ప్రశాంతంగా ఉండవలసిన రాష్ట్రంలో నానా అలజడులు క్రియేట్ చేసి వాళ్ళ ఓట్లు మీకు వచ్చేదాకా అరికాల మీద కూర్చుని యజ్ఞాలు చేశారు? మరి అప్పుడే ఈ బుద్ధి ఏమైపోయింది మీకు అప్పుడు
మాకు ఇంత కావాలి అని ఎంప్లాయీసే డిమాండ్ చేస్తే వాటిని అంటే ఓకే ఇప్పుడు నీకు ఇరవై ఆరు వేలు అడుగుతున్నావు, నేను ఇరవై ఆరు వేలు ఇస్తాను అని ఏ ప్రభుత్వం కూడా ఒప్పుకోదు. ఎందుకంటే దానికి ఒక ప్రొసీజర్ ఉంటుంది ప్రొసీజర్ ఉంటుంది ప్లస్ మనం ఒక డిపార్ట్మెంట్ వాళ్ళకి జీతాలు పెంచితే జరగబోయే పరిణామాలు ఏంటివి, దాని పర్యవసానాలు ఎలా ఉంటాయన్నది కూడా ప్రభుత్వం ఆలోచిస్తుంది, ఆలోచించే నిర్ణయం తీసుకుంటుంది. ఎక్కడ కూడా అంగన్వాడీ వర్కర్లను హింసించాలనో వాళ్ళను విధుల్లోంచి తొలగించాలనో ఏ ప్రభుత్వం కూడా అనుకోదు. జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం అనుకోదు, చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వం అనుకోదు, ఏ
కదా. ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు ఉన్న గొప్పతనం ఈ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు కనపడుతుందండి. చంద్రబాబు నాయుడు గారు కూడానంట అంగన్వాడీ కార్యకర్తలు కానీ ఏ ప్రభుత్వ ఉద్యోగం కానీ హింసించాలి, వాళ్ళు ఇబ్బందులు పెట్టాలి అని అనుకోదంట. మరి ఇలా అనుకోనప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు రెండు వేల పద్నాలుగు పంతొమ్మిది మధ్యలో అసెంబ్లీలోనూ బయట వాళ్ళని రెచ్చగొడుతూ వాళ్ళకి అన్ని రకాలుగా చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వం అనుకూలంగా చేస్తున్నా కానీ వాళ్ళు ఎక్కడ ఓట్లు వేస్తారన్న భయంతో రెచ్చగొట్టి వాళ్ళని ఎందుకు అన్రెస్ట్ క్రియేట్ చేశారు? మీలాంటి వాళ్ళందరూ ఎందుకు ఆ రోజున అప్పటి ప్రభుత్వానికి వ్యతిరేకంగా మాట్లాడారు? మరి ఆ ఈ రోజున ఎందుకు బుద్ధి వచ్చింది? మీకు పెంచితే మిగతా చాలా డిపార్ట్మెంట్లు ఉంటాయి, వాళ్ళందరూ కూడా చూసుకోవాలి కదా, ఆర్థిక పరిస్థితి చూసుకోవాలి కదా అని ఈ రోజు ఎందుకు అంటున్నారు? అంటే ఒక్క విషయం ఏంటంటే వీళ్ళది, ఏదైతే సిపిఎస్ రద్దు చేసేస్తాను అదెంత పనన్నా వన్ వీక్లో చేసేస్తానని చెప్పి జగన్మోహన్ రెడ్డి గారు చెప్పారో, అధికారంలోకి వచ్చిన తర్వాత రెండు మూడు ఏళ్ళైనా చేయకపోతే విలేకరులు అడిగితే అది చాలా కష్టమైంది, అప్పుడు మాకు అవగాహనలోకి ఇచ్చామని చెప్పేసి సజ్జల రామకృష్ణారెడ్డి గారు చెప్పడం జరిగింది. మరి ఈ రోజున ఈ రెడ్డి గారు కూడా చెప్తుంది ఏంటంటే ప్రభుత్వం అంటే చాలా బాధ్యతతో ఉండాలి, ఇష్టం వచ్చినట్టు ఇవ్వలేదు, చాలా డిమాండ్లు ఉంటాయి, అవన్నీ చూసుకుని అధికారులు చేస్తారు అని చెప్పి చాలా సాఫ్ట్గా, అంటే ప్రభుత్వం ఇలా ఉండాలి అని చెప్తున్నారు. మరి అదే కదా చంద్రబాబు నాయుడు గారు కూడా చేసింది ఆ రోజున. ఎన్ని లోటు బడ్జెట్ ఉన్నా, ఎన్ని కష్టాలు ఉన్నా, ఆర్థిక ఇబ్బందులు ఉన్నా కానీ ప్రతి ఉద్యోగికి సముచిత స్థానం కల్పించి వాళ్ళకి ఇవ్వాల్సిన శాలరీస్ ఇచ్చి వాళ్ళని గౌరవంగా చూసుకున్నా కానీ మీలాంటి కాకులు సూటిపోటి మాటలతో విమర్శించి ఓట్లు పొందే ప్రయత్నం చేసి ఆ రాష్ట్ర పరిస్థితిని అస్తవ్యస్తంగా చేయడానికి మీరు కాదా కారణం? ఇవాళ మీకు తెలుస్తుంది కదా.